భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులను అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే బహల్గాంలో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకొచ్చిన పట్టాలి ఇంకోటి ఇప్పుడు ఛాన్సెస్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు అవాక చాగారు ఇప్పుడేమంటారు మోడీని పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు కుక్క పసాన్ని పెండి చేయడం జరిగిపోయింది అంత బాధపడుతున్న వాళ్ళకి అంత కంపల్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యత మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషీస్ ఫైర్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకున్న చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం చేసే వ్యాపారం తప్పకుండా కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పేరు దాడి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అది తీవ్రంగా నిరసిస్తాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తూ ఉన్నాం